ఏ బర్రే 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 ఏ బర్రే అంతా గుచ్చుడే బండిని ఇప్పుడు అంతా గుచ్చుడే ఇవన్నీ.
ये किसको, तुम्हारी गर्लफ्रेंड को बोला ना?
రెండు సార్లు రెండు యాక్సిడెంట్లు తప్పినాయి. 20 రోజుల నుంచి వెళ్ళి మా ఇంటికి నేను ఫోన్ చేసి నాకు ఇట్లా పైసలు అవసరం ఉంది, పైసలు కావాలని అడగలే. మీరు ఉంటేనే అయింది, మీరు లేకపోతే కాకపోతుండే. బండి మాత్రం జబర్దస్త్ ఉరుకుతుంది, అది కూడా స్ట్రీట్ మూడ్లో కాదు, రేస్ మూడ్లోనే. మళ్ళీ ఏమో మరి నేనైతే ఒకటి తిందామని అనుకుంటున్నా, మొత్తం ఒకటి. అయితే hi guys, welcome to my channel. నా పేరు అచ్యుత్. ఇండియాలో వీడియో వచ్చేసి ఏంటంటే నేను ఇంటికి పోతున్నా, పండుగ ఉంది కాబట్టి ఇంటికి పోతున్నా. పండుగ అయిపోయినాక మళ్ళీ ఏంటంటే నచ్చుడు అవుతుంది కావచ్చు, ఏమో మనకు తెలియదు, ఏం సిచ్యువేషన్ ఎట్లుంటుందో తెలియదు. కానీ ఇప్పుడైతే నేను ఇంటికి పోతున్నా. అది నేను ఒక బ్లాగ్గా చేసి మీకు చూపెడితే ఎట్లా ఉంటుంది, మంచిగా ఉంటుంది. నేను పోతే అటు బ్లాగ్ చేస్తా కదా. అండ్ ఇంటికి పోయేటప్పుడు నాకు ఏమేమి పనులు ఉన్నాయి, ఎట్లా పోతున్నా, ఇంకేంది, ఏం పనులు ఉన్నాయి, ఎట్లా పోతున్నా. ఇప్పుడు నాకు పొంగ పొంగ ఒక 2-3 పనులు ఉన్నాయి. 2-3 పనులు ఏమున్నాయంటే, ఒకటి ఐ లెన్స్, కళ్ళ లోపల పెట్టుకునే లెన్స్ మా అన్న కావాలంట. అవి మనకు ప్యాట్నీలో దొరుకుతాయంట. అవి అడ్రస్ చెప్తానంటే ఆడికి పోయి అవి తీసుకొని మళ్ళీ నేను ఒక బ్లాగ్ పెట్టినా కదా, ఏంది స్టైలింగ్ బట్టలు కొనుక్కున్నా కదా నేను, అందులో మా వానికి షూలు నచ్చినాయంట. ఆ షూలు కూడా తీసుకొని మళ్ళీ ఆడికెళ్ళి మనం ఏడికి ఐ లెన్సులు తీసుకొని ఆడికెళ్ళి మనం korutla చాలు కావాలి. లగేజ్ బిగేజ్ అంతా ప్యాక్ చేసుకున్నా నేను. పోయేటప్పుడు ఏమేమి కథ కార్ఖాన్లు, మంచి మంచి వ్యూలు, కిచా కిచా వ్యూలు ఎప్పుడు కూడా చూపెట్టలేదు నేను అసలు. ఏంటంటే కొర్లకెళ్ళి ఇటు వస్తున్నా, ఈడికి అటు పోతున్నా, ఆడికెళ్ళి ఇటు ఈడికెళ్ళి అటు పోతున్నా. కానీ ఆ మిడిల్ వ్యూలు అయితే నేను ఒక్కరిని చూస్తున్నా తప్ప మీకు చూపెడతలేను కదా. ఇప్పుడు ఏంటంటే ఆ వ్యూలు మీకు కూడా చూపెడతా. ఇక నేను కూడా చూస్తా, అంతా మసాలా ఆగుకుంటా ఆగుకుంటా చిల్లు అవ్వకుండా మనం పోదాము. ఇప్పుడు చాలా ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే 1:52 అవుతుంది, అంటే 2 అవుతుంది ఎగ్జాక్ట్లీ. 2 అంటే మనం ఇక్కడికి స్టార్ట్ కానీ 2:30 అవుతుంది. 2:30 ఎందుకు అవుతుంది అంటే మన ముఖం కూడా జర నల్లబడ్డది కదా, మన ముఖంని మంచిగా మేకప్ బీకప్ చేయొద్దా? మేకప్ బీకప్ అంటే ఏం లేదు, ఏంటంటే బాగా డస్ట్ కానీ ట్యాన్ అంటే అంతా గలీజ్ గలీజ్ ఉంది కదా, మళ్ళీ ఫేస్ కూడా అంతా గరుకు గరుకు కాలిపోయింది. దీన్ని ఏం చేస్తా అంటే నేను ఒకటి వాడుతుండే, ఏం వాడుతుండే అంటే the man company అని ఫేస్ స్క్రబ్ ఇది వాడుతుండే. కానీ ఇది అయిపోయింది, ఇయర్నే వచ్చింది మళ్ళీ డెలివరీ. ఇది ఇయర్నే వచ్చింది, ఇయర్ని ఓపెన్ చేసిన డెలివరీ వచ్చింది. దీన్ని పెట్టుకున్న వాళ్ళ ఇంట్లో కూడా మళ్ళీ జర మంచిగా ముఖం జర గ్లో కనబడుతుంది, మంచి తెల్లగా వచ్చింది ముఖం అని అనుకుంటారు కదా. అందుకనే ఇది ఇప్పుడు దీన్ని బట్టి ముఖం కడుక్కొని నేను స్టార్ట్ కావాలి ఇక్కడికి వెళ్ళి. ఇది ఏంటంటే the man company face scrub అన్నట్టు. ఇది ఫేస్ స్క్రబ్ అంటే ఏం లేదు, మన ఫేస్ని స్మూత్ చేస్తుంది, ముఖం పైన డట్టి డట్టి ఉన్నది కదా అంతా క్లీన్ చేస్తుంది, మన ఫేస్ని గ్లో చేస్తుంది.
ఇది వచ్చేసి నేను ఏడ కొన్నా అంటే Trell యాప్లో తీసుకున్నా. Trell యాప్ వచ్చేసి షార్ట్ వీడియోలు ఉంటాయి, మళ్ళీ అందులోనే ఫ్యాషన్కి సంబంధించిన బట్టలు అవన్నీ అమ్ముతారు. మళ్ళీ ఫేస్ ప్రోడక్ట్స్ కానీ పిచ్చి పీక్స్లు అన్నీ అమ్ముతున్నారు బీభత్సమైన డిస్కౌంట్లతో. ఒకటి శుభారం సేల్ అని ఉన్నది, ఆ శుభారం సేల్లా నేను ఇది తీసుకున్నా. ఆ శుభారం సేల్ నడుతుంది ఇప్పుడు. ఇంకొకటి కూడా ఉంది అక్టోబర్లో సేల్, అది ఆ డేట్ ఎప్పుడు అనేది ఇక్కడ మెన్షన్ చేస్తా చూడండి, మీరు మిస్ కాకుండా తీసుకోరు. ఎందుకంటే బీభత్సమైన ఆఫర్లు అంటే బీభత్సమైన ఆఫర్లు ఉన్నాయి. ఏ ప్రోడక్ట్ అన్నా కానీ వేరే దాంట్లో దొరికేటి అన్ని మనకి ఇలా దొరుకుతున్నాయి. మీకు కావాలంటే వీడు ఉంటుంది చూడండి, ఈ కూపన్ కోడ్ అప్లై చేయుల్లి, ఇంకా తక్కువ వస్తుంది. ఎట్లా యూజ్ చేయాలా భయ్యా అంటే ఎట్లా యూజ్ చేస్తారు, మనం నార్మల్గా ఫేస్ వాష్ చేసుకుంటాం కదా, ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత దీన్ని మనం 1 మినిట్ వరకు మన ఫేస్ని మంచిగా ఇట్లా రాకాల, అంటే గట్టి రాకద్దు, మంచిగా ఇట్లా మెల్లగా రాకాల. అండ్ ఇది ఏంటంటే వీక్లీ వన్సే యూజ్ చేయాలి. వీక్లీ వన్స్, రోజు పెడతా తెల్లగా అవుతుంది అంటే ఉన్నదాన్ని కూడా వస్తుంది. అట్లా కాకుండా వీక్లీ వన్స్ యూజ్ చేస్తే మంచిగా ఉంటుంది. దీన్ని ఎట్లా యూజ్ చేయాలనేది మీకు చూపెడతాను. ఫేస్ వాష్ చేసుకున్నా, ఫేస్ వాష్ చేసుకున్నాక ఇది the man company వాళ్ళది స్క్రబ్ యూజ్ చేస్తున్నా నేను. ఎన్నోసార్లు చేసినా అండ్ ఇప్పుడు కూడా చేస్తున్నా, మీకు చూపెట్టుకుంటే చేస్తాను. ఇప్పుడు ఫస్ట్ టైము నేను చేతిలోకి తీసుకున్నా, జర ఇంత తీసుకున్నా కదా, దీన్ని ఏం చేయాలంటే మనం ఫస్ట్ మన చేతికి మంచిగా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్నాక మన ముఖానికి మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇట్లా ఈడ కానీ ఏడేడా మీకు మంచిగా అనిపించలేదు అంటే ఏడేడా నల్లల్లా ఉంది ఏడేడా అని మళ్ళీ ముఖానికి మొత్తం చేసుకోవాలి. కానీ ఎక్కడెక్కడ మనకు మంచిగా అనిపించలేదు అక్కడంతా ఇట్లా ఇట్లా మంచిగా ఒక 1 మినిట్ వరకు ఇట్లా చేసుకున్నామా సెట్ అయిపోతుంది. మంచిగా అప్లై చేసుకున్నాం కదా, మంచిగా మొత్తం స్క్రబ్ చేసినాం కదా, ఇప్పుడు మనం ఏం చేయాలి, ఫేస్ వాష్ చేసుకోవాలి. చూడు అప్పటికిప్పటికి ఎంత డిఫరెన్స్ కనబడుతుంది, ముఖం మంచిగా అయిపోయిందిగా. ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలి, టవల్ బట్టి మంచి టవల్ బట్టి ఎట్లా తుడుచుకోవాలని మీకు ఇది ఒక టిప్ అనుకోండి, నా దగ్గర నుంచి మీకు టిప్ ఎట్లా తుడుచుకోవాలో టవల్ బట్టి మన ఫేస్ని నేను చెప్తాను. టవల్ ఏడుంది, ఈ టవల్ ఇంటికి వస్తా చూడండి, వచ్చింది కదా టవల్. ఇప్పుడు టవల్ బట్టి ఎట్లా ఫేస్ని మనం రబ్ చేసి తుడుచుకోవాలి, రబ్ చేసుకోవద్దు. ఒక్కొక్కరు ఏం చేస్తారంటే ఫేస్ని దిమ్మర దిమ్మర రాకుతారు, ఇట్లా రాకద్దు. ఇగో ఇట్లా మనం ఇట్లా అద్దుకుంటే సరిపోతుంది. అప్పటికిప్పటికి ఎట్లుంది ముఖం, జర మంచిగా అయిందిగా, మంచిగా స్మూత్ కూడా అయిపోయింది. నాకు ఏర్పడుతుంది, నా నాకు ఉంటుంది ఫీలింగ్ అనేది, అండ్ ఫ్రెష్గా కూడా అనిపిస్తుంది కొంచెం. అప్పటికి ఇప్పటికి మీకే ఏర్పడుతుంది కొంచెం ముందు వీడియోకి ఈ వీడియోకి. ఇప్పుడు ఏంది అండ్ ఇంకోటి నేను ఎప్పుడు మర్చిపోయాను ఏంటంటే, ఆ స్క్రబ్ యూజ్ చేసినాక మనం వెంటనే మన ఫేస్కి ఏంది మాయిశ్చరైజర్ అప్లై చేయాలి, ఎందుకంటే కొంచెం సేఫ్టీ ఉంటుంది. మాయిశ్చరైజర్ ఉంది నా దగ్గర ఉండే మాయిశ్చరైజర్ నేను అప్లై చేస్తున్నాను. మాయిశ్చరైజర్ కూడా అప్లై చేసేసిన. మళ్ళీ ఇప్పుడైతే మనం వీడికి వెళ్ళి చాలా ఇది, అందుకని మొత్తం రెడీ అయిపోయినా. కింద గోపురం వీడియో కనబడతా మీకు.
రూమ్ కాడికి వెళ్ళి ఇప్పుడు చాలా అవుతున్నా నేను. ఐలెన్స్ తీసుకొని స్టార్ట్ కావాలా. ఇంకోటి ఏంటంటే కెమెరా ఇప్పటికి 4 సార్లు బంద్ అయింది, చాలా అయింది. అదేందో మళ్ళీ అర్థమైతలేదు. ఎస్డీ కార్డ్ తీసి పెడుతున్నందుకు లేకపోతే ఎందుకు అర్థమవుతలేదు. మళ్ళీ ఇప్పుడు బంద్ అవుతుంది పక్కా, నాకు తెలిసి 110% బంద్ అవుతుంది. ఇక అది చదివి బంద్ అయ్యేదాకా ఇడిచి పెడతాను నేను. ఎందుకంటే ఇప్పుడు సికింద్రాబాద్ ప్యాట్నీ పోవాలా. ఇక్కడికి వెళ్ళి మన పుష్ప షూటింగ్ కూడా అవుతుంది ఒకటి ఈడ, అది కూడా మనం మిడిల్లో టచ్ చేసి పోదాం పుష్ప షూటింగ్ని. అది కూడా మీకు చూపిస్తా. ఏడవుతుందంటే పార్సిగుట్ట రోడ్ ఇది. ఈ పార్సిగుట్ట రోడ్లో ముంగట అవుతుంది ఒకటి Pushpa shooting part 2. Part 1 కాదు, పార్ట్ 1 రిలీజింగ్ ఉంది మనకు త్వరలో. ఇప్పుడు అయ్యేది పార్ట్ 2 అన్నట్టు. ఇక్కడ దాని క్లిప్ కూడా ఒకటి నేను సపరేట్గా అప్లోడ్ చేస్తా, ఒకటి రికార్డ్ చేస్తా దానిది, అదొకటి అప్లోడ్ చేస్తా. నేను ఎప్పుడైతే హైదరాబాద్ వచ్చిందో ఒక 20 రోజులు అవుతుంది భయ్య. 20 రోజుల నుంచి వెళ్ళి మా ఇంటికి నేను ఫోన్ చేసి నాకు ఇట్లా పైసలు అవసరం ఉంది, పైసలు కావాలని అడగలే. బండికి పెట్రోల్ నేనే కొట్టించుకున్నా, నా కడుపులో నేనే తిండి వేసుకున్నా. అది కూడా మీరు ఉంటేనే అయింది, మీరు లేకపోతే కాకపోతుండే. ఎందుకంటే మీరు వ్యూస్ వస్తున్నాయి మీ వల్ల, కడుపు నిండుతుంది మీ వల్లనే, పైసలు వస్తున్నాయి మీ వల్లనే. ఇట్లా పోతుందో పోదో బండి, పోతే కొంచెం జర మంచిగా ఉంటుంది. అందరు పోనీకైతే ట్రై చేస్తుళ్ళు, మనం పోదాం. అంటుగా అనిపిస్తుంది నాకైతే నా బండికి. అంటుంది నాయన, అంటుంది అంట అయ్యా మళ్ళీ ఆడ క్లోజ్ ఉంది ముంగట. ఛీ, అట్లా తిరిగి పోదాం అనుకున్నా కానీ మళ్ళీ ఏమవుతుందేమో ఇక. నాకు తెలిసి ఇట్లా పోతుందా పోదా చూద్దాం ఇక, ఏమో ట్రయల్, ట్రై టు బెస్ట్ చూద్దాం. ఇక అడుగునా కనబడదాం, పుష్ప షూటింగ్ కాడ కనబడతాం మేము. పెట్రోల్ అయితే ఫుల్ కొట్టించిన. ఇంకోటి ఏంటంటే గోప్రో మాత్రం బాగా హ్యాండ్ ఇచ్చింది, చేతిలో పట్టుకున్న గోప్రో నేను. ఇక్కడ పుష్ప సినిమా షూటింగ్ అని చెప్పినా కదా, ఈయనే ముంగట పోను నేను రాను మీ దాంట్లో. కానీ ఇలానే జరిగింది పుష్ప సినిమా షూటింగ్. కానీ ఇప్పుడు జరుగుతుందని చెప్పినా కానీ జరగలేదు, అది బంద్ అయిపోయింది. ప్యాట్నీ అంటే గీ ప్యాట్నీ వస్తుంది నమ్మ. ఈ రూట్ మ్యాప్ రూట్ మ్యాప్ ఎప్పుడు నమ్మబుద్ధి కాదు నాకు. అందుకని మంచి మంచి లొకేషన్లు దొరుకుతాయి, ఆ లొకేషన్ చూపించుకుంటామని నేను అనుకుంటే ఈ కెమెరా ఏమో గిట్లా హ్యాండ్ ఇచ్చింది. కెమెరా కాదు, మెమొరీ కార్డు. దీని మామా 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 వెనక ఈ బ్రేక్ కూడా పడతలే, మళ్ళీ వెనక బ్రేక్ మొత్తం వచ్చిన అయినా పోతుంది. ఈ సర్వీసింగ్ చేపియాలి జల్దీ ఇంటికైనా వెంటనే. ఇంకోటి పెట్టి వెనకనే వెనకనే పోరాకుండా చప్పన వదులుతున్నాడు. నడు నడు. 2 సార్లు 2 యాక్సిడెంట్లు తప్పినాయి. ఆ 2 యాక్సిడెంట్లలో కూడా కెమెరా ఆన్ లేదు. ఇదే మాల్, దీని పక్కది, సారీ ఇది కాదు, దీని పక్క మాల్. సప్నలోకు సరోజిని కాదు, సప్నలోకు తప్పు చెప్పిన, ఇదే మాల్ అదంతా. ఇప్పుడు ఇంట్లో దొరుకుతాయంట లోపల. ఇక పోతున్నాం ఫస్ట్ ఫ్లోర్లోకి పోయినాక దొరుకుతాయంట, అడుగుకుంటూ పోవాలా మా వాడిగో కాళ్ళు ఉన్నాడు మా అన్న. చెప్పు ఉంది మీదికి ఎక్క స్లోపు ఎక్కినాక. అవును అన్నీ ఉన్నాయి. కళ్ళద్దాలు విల్లద్దాలు క్యాపులు వీపులు బెల్ట్లు అన్నీ. కాచిగూడ లక్కు ఉంది ఈడ. లాస్ట్ షాపా, లాస్ట్ షాప్లో వచ్చిన మళ్ళీ ఇటు దిగేది వచ్చింది. భయ్యా లెన్సే లేవంట, అయిపోయినాయి అంట. లేదు కానీ లోపల పోయి అడుగుతా, అడుగుమన్నాడు. ఇక అన్నిట్లో అడుక్కుంటా తిరుక్కుంటా చూడాలి. ఇక నేను అంతా అయిపోయినా కనబడతా. ఇగో ఇవే లెన్సులు. ఈ లెన్సులు ఏం తీసుకున్నా, ఇది నేను తీసుకున్నా, ఇది మా అన్నకు, ఇది వాళ్ళు రెండు ఏవో ఒకటి తెచ్చుకుంటారు, ఒకటి బ్లూ, ఒకటి వైట్, ఒకటి ఆరెంజ్.
अब ये किसको तुम्हारी गर्लफ्रेंड को बोला ना? ये किसको तुम्हारी गर्लफ्रेंड को बोला ना?
नहीं యూట్యూబ్ మే ఛానల్ है మేరకు
अच्छा, कौन चैनल है?
Achyuth Nanu. ఇక్కడ ఈ షాప్లోని ఆ షాప్లోనే లేవు, ఎక్కడ కూడా లేవు, ఇళ్ళనే దొరికినాయి. ఫస్ట్ ఫ్లోర్లో సెకండ్ షాప్లో దొరికినాయి, ఏడ దొరకలేవు. మీకు ఎవరికైనా కావాలంటే కొనుక్కోవచ్చు. ఇక్కడ ఇంకా కూడా ఉన్నాయి. ఇక ఇది అయిపోయింది. ఇక నేను కింద పోయినాక నా బండి దగ్గర కనబడతా. చేయాలంటే ఇప్పుడు మనము కొంపల్లి రూట్లో పడాలా. కొంపల్లి నుంచి వెళ్ళి అటు హైవే మీద పడ్డామనుకో, ఇక గిమ్మ గిమ్మ కొట్టుడే బండిని. ఎట్లా కొట్టుడు తెలుసా? గిమ్మ గిమ్మ. ఇక 90 100 దాటుతుంది ఇప్పుడు బండి. నా చూడాలి, నేను 100 దాటగీయాలి ఎప్పుడు బండిని 100 దాటియాలి, ఇప్పుడు 100 దాటుతుంది. 100 100 గుచ్చుడే బండిని ఇప్పుడు 100 గుచ్చుడే ఇవన్నీ. ఏ బర్రే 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 ఏ బర్రే, మా ఊరు తెలుసా నీకు? నీకు మా ఊరు తెలుసా? షే ఊరు కాదు, దానికి ఏం తెలియదు అంటారు. బర్రె అక్కడ భయపడుతుంది బర్రె. అయింది యాక్సిడెంట్ కూడా. పోలీస్ స్టేషన్ ఆపోజిట్ ఉంది. గుద్దినారా బ్రో? ఉట్టిన వాళ్ళు.
ఆయన నచ్చి గుద్దుకున్నాడు నా కార్కి.
ఇలా అయితే యాక్సిడెంట్. ఇప్పుడు ఒక అంకుల్ నాకు గుద్దుతుండే, కెమెరా చాలలేదు. అబ్బా ఎంత డేంజర్, 70 90 స్పీడ్లు ఉన్నా నేను. వాడు రోడ్ ఎక్కిచ్చుడు గిట్లా గిట్లా పోతుండు. అమ్మ బాబు ఇదేంద్ర అనుకున్నా నేను. ఆగి అడిగినా, అయ్యి అంకుల్ ఏంటంటే ఏంటిది అంటాడు. అమ్మ ఈ పెట్రోల్ పంప్ కాడ ఆగినా, ఎందుకు ఆగినా తెలుసా, పెట్రోల్ కొట్టించుకున్నాక ఆగుతా. కానీ నేను స్టార్ట్ అవుతుంది తెలుసా, బండి స్టార్ట్ చేసి 27 మినిట్స్ అవుతుంది, కానీ నచ్చింది 939 కిలోమీటర్స్. చూసిల్లా ఎంత ఫాస్ట్ ఉన్నది బండి మనది. బండి మూవ్ అయితేనే సెకండ్స్ అనేది మూవ్ అవుతుంది మళ్ళీ. అసలు బండి మూవ్ అయితేనే సెకండ్స్ అనేది మూవ్ అవుతుంది. ఇక బండిలో పెట్రోల్ కూడా తక్కువ ఉంది, 2 పాయింట్లే ఉంది కదా. బండి పెట్రోల్ కొట్టించుకొని స్టార్ట్ అవుదాం ఇక. ఇటంట బండి పెట్రోలు దగ్గరికి దూరం. రైట్, బండిలో ఉన్నాయని కొట్టిస్తా, జేబులో ఎన్ని చిల్లర ఉన్నాయి అన్ని కొట్టి. తట్టుకున్నదల్లా ఫస్ట్ టైం బండి కింద పడ్డది. షే స్టాండ్ వేసినా కానీ అలా తట్టుకున్నది కాలు. లైవ్లో బండి పడ్డా, వీడియో చాలు చేసుకొని బండి పడ్డా. బండికి ఏమన్నా ఏ దెబ్బ తాకింది? ఏం కాలే, ఆగించాలనే పడ్డా కదా, ఏం కాలేదు. ఇగో ఇది గింత కొన్నప్పటి నుంచి ఇప్పుడు పడ్డది బండి, కొన్నప్పటి నుంచి ఇప్పుడు పడ్డది. షా ఇది పోయింది, మొత్తం పోయింది. నేను ఏడికెళ్ళి చాలు చేసిన రైడ్ అంతా పోయింది. ఛీ, నేను బండిలో పెట్రోల్ కొట్టించుకుని కనబడుతుంది. పెట్రోల్ కొట్టించుకుందామని ఆయన అడ్డం పడ్డాయి. ఉత్తిగానే అలా బ్యాగ్ సైడ్కి పెట్టినుండే, ఇది ఇట్లా సైడ్కి పెట్టుకున్నా ఇలా కాలు తట్టుకుంది, కాలు కిందికి పెట్టి రాలేదు, అడ్డం పడ్డది బండి. ఏం చేస్తాం, గాచారం గాన్మా కుదకే ఆగరే, ఎవరు ఏం చేయలేరు. అట్లాంటి కొన్ని కొన్ని ఇన్సిడెంట్లు అవుతూ ఉంటాయి. కానీ బండి మాత్రం మజాలు ఉరుకుతుంది తెలుసా, ఎట్లా ఉరుకుతుంది అంటే అట్లా ఉరుకుతుంది బండి. షా ఇది చూడాలి, అంటే పాతది పెడతా. 27 కిలోమీటర్స్లా 39 తిరిగి 39 కిలోమీటర్స్ వచ్చిన బండితోని. ఇది దీటలే, దా కింద పోలే, 100, 98, 90 అంతేమైంది. బండి మాత్రం జబర్దస్త్ ఉరుకుతుంది. అది కూడా స్ట్రీట్ మూడ్లో కాదు, రేస్ మూడ్లోనే. మళ్ళీ ఇక మళ్ళీ ఈడికి మళ్ళీ అసలు అవుతుంది. ఎందుకు ఆగినంటే పెట్రోల్ మళ్ళీ ఎక్కడ ఎప్పుడు దొరికేది దొరకని తెలియదు కదా, అందుకనే పెట్రోల్ ఫుల్ ఉంటే మళ్ళీ పోవచ్చు కదా. ఆడ హైదరాబాద్లోనే 500 కొట్టించిన, రామ్నగర్లో విషయంలో 500 కొట్టించిన, మళ్ళీ ఇప్పుడు 420 అయింది. అలా కొంచెం ఉంది పెట్రోలు 420. ఇడికెళ్ళి మళ్ళీ షురు, ఇక మళ్ళీ కొట్టుడే బండిని. వచ్చేదాకా కొట్టుడే, ఊరు వచ్చేదాకా కొట్టుకుంటూ ఉంటాంగా, కొడదాం వచ్చేదాకా కొడదాం, మళ్ళీ చాలా అవుతుంది. ఇక గోప్రో లోపల పెట్టేసిన మెమొరీ అయిపోయింది, ఛార్జింగ్ కూడా తక్కువ ఉండే. పవర్ బ్యాంక్తో ఛార్జింగ్ ఎక్కిస్తున్న లోపల. నాకు తెలిసి ఆర్మూర్ దిగినాక గోప్రో ఎక్కిస్తాం, సరేనా. ఇక స్టార్ట్ అవుతున్నా మళ్ళీ ఇడికి వెళ్ళి. ఉత్తిగా అడ్డం పడుతుంది.
మేమైతే మా కోర్టులాకి రీచ్ అయిపోయినా Achyuth Nanu. కోర్టులాకి రీచ్ అయినరు. జించికి డించికి పూజ. వీడుంది పెద్ద డాబా. ఇది రాత్రి 12, 1, 2 దాకా చాలా ఉంటుంది తెలుసా ఇది కోర్టుల. ఇక చూడు 107 కిలోమీటర్స్ ఆపకుండా నడిపినా. కానీ మొత్తం బొక్కలు వస్తున్నాయి, కిందికి మీద దాకా అన్ని వస్తున్నాయి. అమ్మా ఇక డీజిల్ కనిపించింది, గన్నిగా లైట్లు వేసుకుని వచ్చింది లారీకి. ఇక అక్క లారీ మనం ఏ సందులో పోవాలంటే ఇక మనం గీ సందులో పోవాలా. ఇక ఇండికేటర్ దాల్డే డబ్బుడే. ఇక మనది గీ సంది, మనది గీ సంది, మనది గీ సంది. గండ్రరాజు అంకుల్ చాలా మంచి అంకుల్. అబ్బా మాది ఇదే గల్లీ, మా ఇల్లే ఈ గల్లీలో ఉంటుంది. అయ్యో అటు లోపల ఒకటి త్రిశక్తి ఆలయం ఉంటుంది, అక్కడ పెడతారు దుర్గామాత. ఇగో ఇది మా ఇల్లు. అబ్బో గింత నీట్గా చేసిల్లు. రావద్దా? అటే ఉండమంటావా పండుగకి కూడా? అంత మంచిది. అయ్యా 109 ఆపకుండా ఆడ ఎక్కడైతే మనం కింద పడ్డామో ఆడికే లీడ్ దాకా ఆపకుండా కొట్టింది ఇక బండిని. ఈ డిక్కీలో చూడు ఎంత సామాను ఉంటుందో. ఈ డిక్కీలా నేను ఫ్లాష్ పెట్టి చూపిస్తాను. ఇది చూడు, ఇదొక జత షూలు, ఇవి ఒక జత.
ఎప్పుడు వచ్చినావు మరి?
ఇప్పుడే
కనీసం మాటలు మాట్లాడుతున్నావు.
మీరు మాట్లాడతారా నాతోని?
అయ్యో గట్లంటే అడబేట అట్లా అనద్దు.
అబ్బా
అయ్యో గట్ల అనద్దే. మమ్మీకి ఎవరు ఏం చేస్తున్నారా? నాకు మరి ఇచ్చి ఏంటి
ఉన్నాయి ఉన్నాయి, నీకు కూడా ఉన్నాయి అలా, ఉన్నాయి ఉన్నాయి అలా.
ఏమున్నది ఏదో ఇచ్చినట్టు.
ఏదో ఇక
స్నానం చేయి, ఫ్రెష్ అప్ వస్తే పడుకో.
నాకు స్నానం చేయలే, స్నానం చేయాలి ఇక.
స్నానం చేసి ఫ్రెష్ అప్ పడుకో. ఇది బెడ్షీట్ వేరే చేసుకోమన్నా పెళ్ళి ఘనకార్యం చేసి
పిల్లి దొడ్డికి పోయిందా?
ఘనకార్యం చేసి. అయ్యో అరే ఇట్లా వచ్చింది మళ్ళీ వస్తున్నావు.
ఘనకార్యం అంటే దొడ్డికే కదా, ఇది అదే కదా.
అరే బండి నాకు.
ఏం కాదు. ఆడికెళ్ళి ఈడి దాకా అయితే వచ్చిన ఇంటికి. చూసిలు కదా వీడియో, నడుచుకుంటూ నడుస్తుంది వీడియో అప్పంచాలి.
అయ్యో అయ్యో అరే అట్లనా? మా అబ్బాయి వచ్చిండు ఇంటికి. ఏ ఫుల్ ఎంజాయ్ ఉంటుంది మాకు. వావ్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయాలి, కామెంట్ చేయాలి. ఇక నేను ఒకటి తెచ్చిరా తెలుసు కదా ఏం తెచ్చినో, ఇప్పుడు చూపెడుతున్నా, అప్పని చూపెట్టలేను, మన వ్యూవర్స్ కూడా అస్సలు చూపెట్టలేను. ఏంటిదంటే ఇది జోలో చిప్. జోలో చిప్ ఛాలెంజ్ మనం కూడా చేయబోతున్నాం మన యూట్యూబ్లో. అందరు యూట్యూబ్లో వస్తున్నాయి కదా, మనం కూడా చేయబోతున్నాం. మా డాడీ అయితే దీన్ని నోట్లు పెట్టుకున్నానికే కింద మీద అవుతాడు కావచ్చు నాకు తెలిసి.
జోలో చెప్పండి, ఇక మిరపకాయలు కదా.
మిరపకాయలు ఇంకా ఎక్కువ కారం ఉంటుంది మిరపకాయల కన్నా.
అమ్మో నేను నాతో కాదు, నాతో కాదు
ఏమో మరి నేనైతే ఒకటి తిందామని అనుకుంటున్నా, మొత్తం ఒకటి
అవుతుంది దాని పని తింటే ఇక అట్లా పెట్టుకోకు.
చూద్దాం మరి. మా మమ్మీ కూడా వచ్చింది, ఇప్పుడే వచ్చిన.
ఎప్పుడు వచ్చింది?
ఏంది చూసావా వీడియో దిద్ది యూట్యూబ్లో లేదా?
అద్దె ఎట్లుంటుంది, డేంజర్ ఉంటుంది. అవును.
మరి ఇట్లా మనం చేయకపోతే ఎట్లా మరి?
ఆ అమ్మ వాళ్ళకి
1,00,000 సబ్స్క్రైబర్ దగ్గర పడుతున్నారు, జల్ది జల్దీ చెయ్యుల్లి. 1,00,000 సబ్స్క్రైబర్లు అయిల్లా ఇంకా పెద్ద పెద్దవి కూడా చేస్తాం.
ఏమో దానికి ఆల్రెడీగా
ఇగో మా మమ్మీతో కూడా తినిపిస్తా.
కాదు కడుపులా
1,00,000 సబ్స్క్రైబర్లు అయితే ఇది మా మమ్మీతో కూడా తినిపిస్తా.
కాదు, కడుపు మళ్ళీ ఏమన్నా డాక్టర్ రెడీ పెట్టుకోవాలా?
కడుపు కాదు, మనం డాక్టర్ని అందరినీ దగ్గర పెట్టుకొని దీన్ని తిందాం. ఇట్లా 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 వీడియోలో వాడావా మళ్ళా
ఏమో వీళ్ళెవరు?
దీక్ష?
చాయ్ గ్లాస్ తీసుకపోయినా గిడికో వేస్తా బండికి హీరో.
ఏ అందంగా ఉంది ఇవాళ.
ఇగో ఇవే మా అన్నకి తీసుకొచ్చిన. ఇలా ఇంకో కలర్ కూడా ఉన్నాయి, మళ్ళీ ఐ లెన్స్లు అవన్నీ ఉన్నాయి లోపల. ఇక ఉంటా. ఈ వీడియో మీకు నచ్చితే ఏం చేస్తే జర లైక్ చేయాలి, మీ దోస్తులకు షేర్ చేయాలి, కింద కామెంట్ చేయాలి. నేను బండి మీదకి వెళ్ళి కూడా పడ్డా ఇవాళ, బాగా పడ్డా ఉత్తగా అట్లా
ఏమైందిరా బాధ ఏమైనా అయిందా?
ఆగించాలనే పడ్డా. చూసే ఉంటారు కదా వీడియోలో, కనబడుతుంది అంత ముంగట కానీ.
చలో బాయ్, కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, అందరు సపోర్ట్ చేయండి, మా చేతులు డెవలప్ చేయండి.
రైట్, సబ్స్క్రైబ్ చేయండి.
మస్తున్నాయి గివి. నాకు కూడా అద్దాల పీసా నాకు మ్యాచ్ అవుతుంది దసరా.
ఇక నాన్న నాన్న
సరే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయాలి. ఉంటా మరి, మళ్ళీ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుతా. Signing off, bye bye చెప్పు, బాయ్ చెప్పు,
నీకా బాయ్.
బాయ్ చెప్పు,
కొద్దిగా సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి.
Bye bye.
Thank you, thank you.
అగో పొట్టి తల్లి,
హాయ్.
బాయ్ చెప్పాలా, hi కాదు.
matching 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 my matching matching.
Hi, first hi చెప్పిన తర్వాత బాయ్ చెప్పాలి. Please do like, share, comment and subscribe to Achyuth Nanu.
ఏ నా ఆయన అద్దాలు.